ఇల్లు అంటున్నాడు.
అంతా గందరగోళంగా ఉంది. ఒక పని చేసి అమ్మాయిని బయలుదేరి రమ్మని ఉత్తరం రాసి తెస్తాను.
అడ్రస్
ఇదిగో
ఈ అడ్రస్ ఈ అడ్రస్ ఒకటికే.
అయితే అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందా?
ఊరికి దూరంగా ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఇది ఒక్కటే మంచి చోటు. రండి.
నీతో నేను ఏగలేను. ఊరికే తాగొచ్చి గొడవ చేస్తా ఉంటావు.
ఊరుకో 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 అమ్మా.
మా బావయ్య చెప్పొచ్చావు కానీ ఎప్పుడు చూసినా అవతాలు నువ్వు దొంగ మొహం మంట.
దుంపదేగా పొద్దు నుంచి గడుగుతున్నా, ఎప్పుడు వండుతావు, ఎప్పుడు పెడతావు, ఎప్పుడు తింటా, ఎప్పుడు పోతానే?
పర్వాలేదమ్మా, ఊరికి దూరంగా ఉన్నా చాలా కాముగా ఉంటుంది.
ఓసి నీ నోరు పడ, నా మొగుడు జైలుకెళ్తా నీకేమి, స్వర్గానికి వెళ్తా నీకెందుకే? కోతుముంటా. నువ్వేనే కోతుముండవే, నువ్వేనే కోతుముండవే, నువ్వేనే కొండ ముచ్చుకుండవే. వాగేమంటే నీ బుర్ర బద్దలు కొడతాను. ఓసి నీ కొంప గోలా, నీ అప్ప ఎవరితోనో, నువ్వు నీ బావతో
చెప్తుంటే నీకు కదరా, పోరా. నీకు పుణ్యం ఉంటుంది గురు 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 పోలేదు, పోరా. ఏరా నా కొడక, నా కొట్టుకెదురుగా కొట్టు పెట్టే మొనగాడు అయిపోయావురా. ఇప్పటికి మూడు సార్లు చెప్పాను రా నీకు. పోరా, నీలాంటి వాళ్ళని చాలా మంది చూశాను. ఒరే రే మా అమ్మ కాదురా, నేను రా.
రండమ్మా రండి, అదేం పర్వాలేదు. రండి రండి రండమ్మా రండి.
నా కొడక, రేపు ఈ వేళ కొట్టు పెట్టావో నీ కాళ్ళు చేతులు కొడతా. పోరా బాబు.
ఇదేనమ్మా ఇల్లు.
కాదు,
లేదమ్మా, అబ్బాయి.
పొరపాటు. డబ్బు లేకపోయినా సిగ్గు నీతైనా ఉంటాయని ఆశపడి రాసి ఉంటాడు. డబ్బు కోసం సిగ్గు నీతి ఒళ్ళమ్ముకునే బాపతని ఇప్పుడు అర్థం చేసుకున్నాడు.
అమ్మా, మీరు మాట్లాడేది ఎవరి గురించి?
నువ్వు దేని తండ్రినని చెప్పుకోవడానికి వచ్చావో దాన్ని గురించి.
నా బిడ్డ అలాంటిది కదమ్మా, మా వంశంలో అలాంటి మచ్చే లేదు.
మీ వంశంలోనూ మచ్చలేదు, మీ అమ్మాయిలోనూ మచ్చలేదు. ఉన్న మచ్చల్లా మీ అమ్మాయి దగ్గరికి వచ్చే వాళ్ళలోనే.
అమ్మా, మీ కాళ్ళ దగ్గరికి వచ్చాను కదా అని మీ నోటికి వచ్చేటలా మాట్లాడకండి. ఒక ఉత్తరం వచ్చింది, అమ్మాయి వెళ్ళింది. మళ్ళీ ఇంకో ఉత్తరం వచ్చింది, ఏంట్రా భగవంతుడా అని తెలుసుకుందామని వస్తే ఇలా మాట్లాడటం మర్యాదగా ఉందా? ఇదేనా మీ పెద్దరికం?
నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. నీకు సమాధానం చెప్పవలసిన కర్మ నాకేం పట్టలేదు. ఎరా, నీకు బుద్ధి లేదు? ఇలాంటి బజారటం ఎందుకు ఇది తీసుకొచ్చా?
అతను తీసుకురాలేదమ్మా, మీ సంగతి తెలియక నేనే వచ్చాను.
నీకెందుకురా ఇంత పౌరుషం? నోరు మూసుకుని పోలీస్ స్టేషన్లో వెళ్ళి అడుగు. ఫలాంది నా కూతురు, దాన్ని ఎందుకు విభచార కొంపలు పట్టుకున్నారు, దాన్ని ఎందుకు కోర్టుకెక్కించారు, అది ఎన్ని నెలల కడుపు డాక్టర్ చెప్పాడు అని వెళ్ళి అడుగు. ఏ ఈ పెద్ద మనిషిని తీసుకువెళ్ళి ఆ సతీ అనసూయ గారి చరిత్ర బజార్ వాళ్ళతో చెప్పించు, వింటాడు పాప. బజార్ వాడు బజార్ మనిషి.
ఏ ఊరమ్మాయి మంది?
రాజమండ్రి.
ఆహా, నేను అప్పుడే చెప్పాను కదటే రాజమండ్రి అయి ఉంటుందని. మీ ఆయన ఏం చేస్తున్నాడు?
అబ్బే, ఆయన కాదండి, అన్నయ్య.
అన్నయ్య? అన్నయ్య అంటే నేను పడిపోను మొగుడన్నా. అన్నయ్య అంట? అన్నయ్య అంటే ఇద్దరు ఒక తల్లికి పుట్టినోళ్ళేనా?
కాదండి.
పెళ్ళయిందా అమ్మా? నోరు మూస్తావే, తాళిబొట్టు కనిపిస్తుంటేను పెళ్ళయిందా అని అడుగుతావేమిటి? పెళ్ళయి ఉండొచ్చు, మొగుడు వదిలేసి ఉండొచ్చు, లేదా అమ్మాయికి ఇష్టం లేక అమ్మాయే మొగుడు వదిలేసి ఉండొచ్చు. ఆ అమ్మాయిని అడిగితే అమ్మాయి ఏం చెబుతుంది? ఏ అమ్మాయి అంతేనంటావా వదినా? లేకపోతే ఈ మారుమూల పేటకి ఎందుకు కూర్చుంటారు? ఆ వదిలేశాను ఈ నుంచుకున్నాను చెప్తే తప్ప. అన్నయ్యట అన్నయ్య సిగ్గిడిచిన ముండలు.
నోర్మయ్, ఎవరు సిగ్గిడిచింది? నీకేం తెలుసని నోటుకొచ్చినట్టు అలా వాగుతున్నావు.
పోవా పెద్ద చెప్పొచ్చావు.
ఆగో, మళ్ళీ కూసావో ఆ నోటిని రెండు ముక్కలు చేసేస్తాను.
రా బావ, కూర్చో కూర్చో.
ఒరే నీ అవ్వ, ఇంకా నీ కడుపు నొప్పి తగ్గలేంట్రా బావా? మావిడేది
మీ ఇంట్లోనే ఉంది బావా. ఒరేయ్ శాంతమ్మని పిలవరా. జైల్లో ఉన్నది నువ్వైతే బావా, ఇక్కడ నా పని పెద్ద జైల్లో ఉన్నట్టుందనుకో.
ఈసారి జైల్లో మా బాగుంది బావా. వంట చేసేవాడు మానేటుంది, అక్కడి నుంచి రానే రాబోద్ది నమ్ము. బా ఏమన్నా ఇరుకుంది?
అయ్యో దేవుడమ్మా, నేను తెచ్చేవాడిగా.
భలేవాడే అన్నయ్య, నువ్వు తేవడం
లేకపోతే ఈ స్థితిలో నువ్వు బరువులు మోస్తే ఎలాగమ్మా?
నేనే పక్కకు తగలయ్యా. నా పిల్లని తింటే నువ్వు తన మీద ఊరుకుంటావా? అది కాదు బావా, ఊరుకా.
ఒకటా రెండా వంద బూతులు తిట్టారు మావా. మగాడు ఊరుకున్నాను, లేకపోతేనా ఆ సచ్చివాడు తల పగల కొట్టేదాన్ని.
నువ్వు ఊరుకారా, వాడి సంగతి నేను తెలిసేస్తాను. ఏమే
మళ్ళీ ఇక్కడ దాపించావా?
దాపరించా కానీ నువ్వేమన్నా పెట్టుకొని నా పిల్లని తిట్టించావంటే ఎవడాడు?
నేనేరా.
వీడనన్నయ్య నన్ను ఆ రోజు ఆ ఇంటికి తీసుకెళ్ళింది.